నిర్ణయానికి వచ్చాం. సిఎండిఎఫ్ అండ్ సిపిఎఫ్ ఈ రెండు సంస్థలు కలిసి ఏర్పాటు చేశాం. చాలా బాధ కలిగించేటువంటి విషయం ఏంటంటే, ఈరోజు సిపిఎఫ్ ఫౌండర్ అయినటువంటి అభినయ్ దర్శన్ ఇక్కడ ఉన్నాడు, కానీ నా తోటి సహోదరుడైనటువంటి సిఎండిఎఫ్ ఫౌండర్ అయినటువంటి అజయ్ బాబుని రాకుండా భయముతో ఆపేశారు. కేవలం భయంతో ఆపేశారు. ఎంతకాలం ఆపుతారు, ఎన్నాళ్ళు ఆపుతారో, ఆ గొంతుకని ఎన్నాళ్ళు అణిచి పెడతారని నేను ప్రశ్నిస్తున్నా. ఎంతకాలం ఆపలేరు. క్రైస్తవుల కంఠమైనటువంటి ప్రవీణ్ పగడాల గారి గొంతుని కోసేశారు. ఈరోజు ఆ స్థానాన్ని భర్తీ చేయటానికి ఒక అజయ్ బాబు వచ్చాడు, ఒక అభినయ్ దర్శన్ వచ్చాడు, ఒక హర్ష కుమార్ గారు వచ్చారు, ఒక కేఏ పాల్ గారు వచ్చారు. ఇంకా ఒక్కరు కాదు, ఇద్దరు కాదు, వందలు కాదు, వేల కాదు, లక్షల మంది లేస్తూనే ఉంటారు. నేను చాలాసార్లు చెప్పాను ఇప్పటికే, ప్రవీణ్ పగడాల గారు మరణానికి ముందు క్రైస్తవులు వేరు, ప్రవీణ్ పగడాల గారి మరణం తర్వాత క్రైస్తవులు వేరని డే 1 నుంచి చెప్తున్నా, అది ఇప్పటికీ చెప్తున్నా. 4 సంవత్సరాల తర్వాత వచ్చే ఎలక్షన్స్ లో అది ఏంటో క్రైస్తవులందరూ నిరూపించబోతున్నారు. ఖచ్చితంగా అది జరిగితే. ప్రవీణ్ పగడాల గారిని చంపి చంకలు పుత్తుకుంటూ అంటున్నారు, ఒక గొంతుని కోసేసామురా, క్రైస్తవులు చావ చచ్చి బతుకుతారు, ఇంకా భయపడి వెనకడుగేస్తారు. ఒకటే మాట చెప్తున్నా, ఎవరికైనా సరే ఈ కుట్రలో పాలు పంచుకున్న వాళ్ళందరికీ ఒకటే చెప్తున్నా, క్రైస్తవుడు అంటే భయం ఎరగని వాడు, క్రైస్తవుడు అంటే భయం తెలియని వాడు, క్రైస్తవుడు అంటే నిద్రపోతున్న సింహం వంటి వాడు. జవహర్ లాల్ నెహ్రూ గారు చెప్పారు, క్రైస్తవులు నిద్రపోతున్న సింహాల వంటి వాళ్ళరా, తట్టి గోకి లేపకండి, లేచి పంజా విసిరితే ఎదుర్కోవడం ఎవడి వల్ల కాదని. ఈరోజు క్రైస్తవులు నిద్రపోతుంటే తట్టి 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 లేపారు. ఈరోజు సింహాల్లాగా మేము వచ్చాం, పంజా విసురుతున్నాం, ఎదుర్కోవడానికి సిద్ధపడండి. నన్ను కొంతమంది అడిగారు ఏమనంటే, క్రైస్తవులను రెచ్చగొడుతున్నావా, క్రైస్తవులను రెచ్చగొడుతున్నావా? ఎస్, క్రైస్తవుల్ని రెచ్చగొడుతున్నా. ఏమనో తెలుసా? తిరగబడమని, ప్రభుత్వం మీద తిరగబడమని, రాళ్ళు విసరమని, తగలబెట్టమని, బస్సులు తగలబెట్టమని కాదు. నేనే కాదు, నా స్థానంలో నిలబడి ఎంతటి కోటీశ్వరుడు కానీ ఎంతటి సేవకుడు కానీ చెప్పినా, మా క్రైస్తవులు చాలా మంచోళ్ళు సార్, మా చేతుల్లో రాళ్ళు పట్టుకోవడం మాకు రాదు, మేము తిరగబడి గొడవలు చేయటం మాకు రాదు, కొట్లాడటం మాకు రాదు, బస్సులు తగలబెట్టడం మాకు రాదు, షాపుల అద్దాలు పగలగొట్టడం మాకు రాదు. మాకు తెలిసింది ఒకటే, ప్రేమతత్వం. ఈ ప్రేమతత్వంతోనే ప్రశ్నించబోతున్నాం. ఇది గుర్తుపెట్టుకోండి.
క్రైస్తవులు రెచ్చగొడుతున్నామంటే రెచ్చగొడుతున్నా, మరలా చెప్తున్నా, అభినయ్ దర్శన్ అనే నేను క్రైస్తవుల్ని రెచ్చగొట్టడానికే వచ్చా. నేను 37 సంవత్సరాల వయసు నాది. 37 సంవత్సరాలుగా నేను ఎప్పుడూ కూడా అన్యాయాన్ని ప్రశ్నించటానికి ముందుకు రాలా. కారణం ఏంటో తెలుసా? మనకెందుకులే రాజకీయ నాయకులు ఉన్నారు, మనకెందుకులే పెద్దలు ఉన్నారు, మనకెందుకులే పోట్లాడే వాళ్ళు ఉన్నారు, మనకు అవసరమేముంది, పెద్దలు చూసుకుంటారు అనుకున్నా. ఎప్పుడైతే ప్రవీణ్ పగడాల గారు హత్యకు గురయ్యారో ఆ రోజు నిర్ణయించుకున్న అభినయ్ దర్శన్ అనే నేను చచ్చిపోయే వరకు బతికితే ప్రవీణ్ పగడాల గారిలాగా బతకాలి, ప్రజల గుండెల్లో బతకాలని నిర్ణయించుకున్నా నేను. ఒకటి చెప్పనా, 20, 30, 40, 50 సంవత్సరాల నుంచి సువార్త ప్రకటిస్తున్న సేవకుల కంటే కూడా గొప్ప సేవకుడు ఎవరు తెలుసా? అందరూ బ్రతికుండి సేవ చేసి సువార్త ప్రకటిస్తున్నారు. ప్రవీణ్ పగడాల గారు మరణించటానికి ముందు ఆయన చాలా తక్కువ మందికి తెలుసు, కానీ ఆయన మరణించిన తర్వాత ఆయన కంఠం ప్రతి ఇంటిలో కూడా మోగుతుంది ఈరోజు, ప్రతి ఇంటిలో మోగుతుంది ఈరోజు. ప్రపంచం మొత్తం ప్రవీణ్ పగడాల గారి సువార్తలు వింటున్నారు, రక్షింపబడుతున్నారు. క్రైస్తవులు రెచ్చగొడుతున్నావా? ఎస్, రెచ్చగొడుతున్నా. ఏమనో తెలుసా? చావ చచ్చి బతుకుతున్న క్రైస్తవులారా, కాలి కింద చెప్పులాగా బతకటానికి అలా చాలా ఖర్చు పెట్టాం, చాలా కసితో ఆశయాలతో ఎన్నో మీతో పంచుకోవాలని ఏర్పాటు చేసిన మీటింగ్కి ఇద్దరిగా పోదామనుకున్నాం, ఇద్దరిగా పోదామనుకున్నాం, ఇద్దరిగా ప్రయాణిద్దాం అనుకున్నాం, ఇద్దరం కలిసి ప్రజల్లోకి వెళ్దాం అనుకుంటే ఒకరిని పక్కన పెట్టి ఒకరిని మాత్రం వేదిక మీద నిలబెట్టారు. ఖచ్చితంగా చెప్తున్నా, జూన్ నెల 7వ తారీఖు విశాఖపట్నంలో మరలా ఇదే రీతిగా సిఎండిఎఫ్ సిపిఎఫ్ తరపున అజయ్ బాబు, అభినయ్ దర్శన్ ఇద్దరు కూడా క్రైస్తవుల మెగా కాన్ఫరెన్స్ వైజాగ్లో ఏర్పాటు చేయబోతున్నాం. ఎన్ని రోజులు ఆపుతారో, ఎంత కాలం ఆపుతారో ఆపండి. క్రైస్తవుల్ని రెచ్చగొడుతున్నా. ఏమన్నా తెలుసా? అన్యాయాన్ని ప్రశ్నించండి, గొంతు విప్పండి, కాన్స్టిట్యూషన్లో మనకున్నటువంటి హక్కులు తెలుసుకోండి సార్. ఎంతకాలం తెలియని బతుకులు బతుకుతారు? ఈరోజు ప్రభుత్వం నిన్ననే హైకోర్టు ఒకటి జీవో పాస్ చేసింది, ఒక చట్టం విడుదల చేసింది. ఏంటో తెలుసా? ఎవడైతే సంఘానికి పోతాడో, ఎవడైతే బైబిల్ పట్టుకుంటాడో, ఎవడైతే క్రైస్తవుడు అనుకుంటాడో వాడు ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు వర్తించదు అని హైకోర్టు తీర్పునిచ్చింది. ఎస్సీ ఎస్టీ కేసులు పెట్టడానికి లేదు. ఎవరికో తెలుసా? చర్చిలకు వెళ్ళే వాళ్ళకి, క్రైస్తవులమని చెప్పుకునే వాళ్ళకి, బైబిల్ పట్టుకొని తిరిగే వాళ్ళకి ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు వర్తించదు అని. సార్, మేము నమ్మేది జ్యుడిషియల్ డిపార్ట్మెంట్ సార్, కోర్టుని మేము నమ్ముతాం. అలాంటి చట్టాలే క్రైస్తవులకి ఈరోజు అన్యాయమైన తీర్పునిస్తే మేము మా కష్టాన్ని ఎవరికి చెప్పుకోవాలి? ఎక్కడ ఏడవాలి? మా కన్నీళ్ళు తుడిచేటోడు ఎవడు వస్తాడు ఈ భూమి మీద? ఎవడు వస్తాడు సార్? ఖచ్చితంగా గుర్తు పెట్టుకోండి, రాసి పెట్టుకోండి. ప్రతి ఒక్కరికి చెప్తున్నా, ఖచ్చితంగా సుప్రీంకోర్టులో దానికి వ్యతిరేకంగా నేను పిటిషన్ వేయబోతున్నాను. క్రైస్తవుడికి ఎస్సీ ఎస్టీకి సంబంధం లేదు సార్. నేను పుట్టినప్పుడు నాతో పాటు కులం వచ్చింది, నేనేం చేయాలి? నా కులాన్ని నేను నిర్ణయించుకోలేను, నా కులాన్ని నేను రాసుకుని నా వెంట తెచ్చుకోలేను. నా కులం నేను నిర్ణయించుకునేది కాదు, అది నా పుట్టుకలో నా జన్మతో వచ్చేది. కానీ మతం మనసుకు సంబంధించింది, మనస్సాక్షికి సంబంధించింది, ఆత్మకు సంబంధించింది. నాకు నచ్చిన దేవుణ్ణి నాకు కోరుకుంటాను నేను, అది నాకు రాజ్యాంగం కల్పించిన హక్కు. ఇది ఒక కాదు, ఇక్కడ కూర్చున్న ప్రతి ఒక్క నోరు మాట్లాడగలిగితే అప్పుడు క్రైస్తవుల దమ్మేంటో అర్థమవుతుంది అందరికీ కూడా. ఆర్టికల్ 25 కాన్స్టిట్యూషన్ ఏమని చెప్పింది రాజ్యాంగం? ఆర్టికల్ 25 మత స్వేచ్ఛ ఉంది. We have that freedom to choose any God to praise to worship. ఆరాధించుకోవడానికి, పూజ చేసుకోవడానికి, భక్తి చేసుకోవడానికి ఏ మతాన్నైనా నేను స్వీకరించవచ్చు. మతం మారినంత మాత్రాన కులం మారాలని రూల్ లేదు. కొత్తగా రూల్స్ తీసుకొని వస్తున్నారు క్రైస్తవులకి వ్యతిరేకముగా. ఎందుకు సార్ క్రైస్తవులు అంటే అంత వివక్ష? ఎందుకు సార్ చట్టానికి క్రైస్తవులు అంటే అంత వివక్ష? ఈరోజు క్రైస్తవుల పరిస్థితి ఏంటో తెలుసా? భారతదేశంలో క్రైస్తవులు పరాయి వాళ్ళు అయిపోయారు, క్రైస్తవులు శత్రువులు అయిపోయారు. క్రైస్తవుల్ని అనాథలను చేసి, క్రైస్తవులు పరాయి దేశస్తులను చేసి అవమానపరుస్తూ కించపరుస్తూ మాట్లాడుతున్నారు. ఒకడు బైబిల్ పట్టుకోవాలంటే భయంతో చస్తున్నాడు. ఈరోజు సువార్త ప్రకటించడానికి కరపత్రాలు పట్టుకుని రోడ్డు మీద నిలబడాలంటే భయంతో చస్తున్నాడు. ఆ భయాన్ని తీసేయటానికే నాలాంటోడొకడు, అజయ్ బాబు లాంటోడొకడు యవ్వన కాలంలో వచ్చాం మేము, యవ్వన కాలంలో వచ్చాం మేము. ఎంత దూరమైనా పరిగెడతాం, ఎంతవరకైనా పోరాడతాం, కంఠంలో ప్రాణమున్నంత వరకు క్రైస్తవుల కంఠముగా నిలబడతామని ప్రజాముఖంగా మీడియా ముఖంగా నేను సెలవిస్తున్నాను. గుర్తుపెట్టుకోండి ఈ మాట. ఈరోజు నిన్నటి రోజు నక్కుకోవడానికి ఏది కూడా లేదు. నిన్న కోనసీమ, అంబేద్కర్ కోనసీమ జిల్లాలో క్రీస్తులోనికి వచ్చారని, క్రైస్తవ మతం పుచ్చుకున్నారని 6 కుటుంబాలని కోనసీమ జిల్లాలో, అంబేద్కర్ కోనసీమ జిల్లాలో ఒక గ్రామంలో 6 కుటుంబాలని వాళ్ళని ఊరిలో నుంచి వెలివేశారు. కారణం ఏంటో తెలుసా? క్రైస్తవ్యంలోనికి వచ్చారని ఊరిలో నుంచి వెలివేశారు. స్టాండ్లో పబ్లిక్లో ఒక వ్యక్తి కరపత్రాలు పంచుతుంటే ఒంటరిగా వెళ్ళిన ఒక వ్యక్తి, అతను ఒక సంఘంలో విశ్వాసి మాత్రమే, వెళితే 10 మంది మతోన్మాదులు వచ్చి అతన్ని అడ్డగించి ఆ కరపత్రాలు అతనితో చింపించారు, నేల మీద మోకాళ్ళు వేయించారు, ముక్కు నేలకు రాపించారు, బలవంతంగా కుంకుమ బొట్టు పెట్టించారు, బలవంతంగా దేవుడికి జై కొట్టించారు. ఇది సబబా? ఇది కరెక్టా? ఇంకొకసారి ఏ సువార్తికుడైన కరపత్రాలు పట్టుకుని వెళ్ళటానికి ధైర్యం చేస్తాడా?
అందుకే నేనేం చేశానో తెలుసా? అది జరిగిన మరుసటి రోజునే నిన్న నేను వెళ్ళి నా టీంతో వెళ్ళి అదే గోదావరి ఖనిలో, అదే బస్ స్టాండ్లో, అదే పబ్లిక్లో కరపత్రాలు పంచొచ్చాను నేను. ఆపేవాడు ఉంటే రండి రా, దమ్ముంటే రండి. నేను ఎవడు రాలా, ధైర్యం పోసాను నేను. సువార్తికుడు భయపడ్డానికి వీలు లేదు. తండ్రి సన్నిధి పరిచర్యలు షాలెం రాజు అన్నగారు మాట్లాడుతుంటే ఒక వీడియో నేను చూశాను నిన్న. తండ్రి సన్నిధి పరిచర్యకి 50,000 మంది సంఘం అది. ఆ పరిచర్యకి నీళ్లు రాకుండా ఆపేశారంట ప్రభుత్వం. క్రైస్తవులు అంటే అన్నింటికి. కుప్పంలో చంద్రబాబు నాయుడు గారు నియోజకవర్గం కుప్పంలో నిన్న సాయంకాలం సువార్త ప్రకటించడానికి ఇద్దరు సహోదరులు వెళ్తే సువార్తికులు 10 మంది మతోన్మాదులు కలిసి వాళ్ళని కుక్కలను కొట్టినట్టు కొట్టారు. అయినా ప్రభుత్వం ఏది పట్టనట్టుగా, ఏది గిట్టనట్టుగా చెవులు మూసుకొని కళ్ళు మూసుకొని మౌనం వహిస్తుంది. ఎందుకంటే క్రైస్తవులంటే ప్రభుత్వానికి అంత పిచ్చి, అంత ఇష్టం, అంత గౌరవం. ఒకటి కాదు, రెండు కాదు, మూడు కాదు. మన VBSలో సార్ సమ్మర్ హాలిడేస్ అని VBS పెట్టి చర్చిలో 50-60 మంది పిల్లలకి చక్కటి మాటలు చెబుతుంటే అక్కడికి చొరబడి మతోన్మాదులు ఆ పేపర్లు చింపేసి, పుస్తకాలు చింపేసి రచ్చ రచ్చ చేసి అంటున్నారు, హైందవుల పిల్లల్ని తీసుకొని వచ్చి ఏంట్రా మీరు చెబుతున్నారు అంటే, నేను ఒకటే అంటున్నా, అలాంటి వాళ్ళందరికీ ఒకటే ప్రశ్న, నీకు దమ్ము ధైర్యం రోషమే కనుక ఉంటే నువ్వు అడగాల్సింది చర్చిలో పాస్టర్ని కాదురా, ఆ హైందవ పిల్లలని చెప్తున్నవే వాళ్ళ తల్లిదండ్రుల దగ్గరికి వెళ్ళి అడుగు, నువ్వు మగాడివైతే ఎందుకు పంపించావు చర్చికి అని అడుగు, దమ్ముంటే అడుగు, మీ పిల్లల్ని చర్చికి పంపించదని అడుగు. నువ్వు నీకు చేత కాదు కాబట్టి అమాయకులైన పాస్టర్ల దగ్గరికి వచ్చి చర్చిల్లోకి వచ్చి మీ ప్రతాపాలు చూపించుకుంటున్నారు. ఈరోజు క్రైస్తవుడికి ఉన్నటువంటి స్వేచ్ఛ స్వతంత్రం ఏంటో తెలుసా? భారతదేశంలో, ఈ భారతదేశం సెక్యులర్ కంట్రీ. ఏంటి సెక్యులర్ కంట్రీ? అంతా సమానమే అన్నటువంటి కంట్రీలో భారతదేశంలో బతుకుతున్నటువంటి క్రైస్తవులు అంటే చాలా ప్రేమ గవర్నమెంట్కి. ఆ ప్రేమతో ఏం చేస్తున్నారు తెలుసా? ఈరోజు చర్చిల్ని కూలగొడుతున్నారు, బైబిల్స్ని తగలబెడుతుంటే, సేవకుల్ని తన్నుతుంటే, సండే స్కూల్లో VBSలో పిల్లల్ని అడ్డుకుంటుంటే, బైబిల్ని నల్లట పుస్తకమని, ఎడారి మతమని, ఎండిపోయిన శవమని, బూతుల పుస్తకమని ఎన్ని మాట్లాడినా చివరికి సొంత కట్టుకున్నటువంటి సొంత ఇంట్లో నలుగురు కూడుకొని ప్రార్థన చేస్తుంటే కూడా పనికి మాలిన వాడు, ముక్కు ముఖం తెలియని వాడు ఎవడో వచ్చి ఎందుకురా ఇంట్లో ప్రార్థన చేస్తున్నావు అని అడిగినా, బైబిల్ తగలబెట్టినా, సంఘాలు కూల్చినా, సేవకులని కొట్టినా, చిన్న పిల్లల్ని VBSలకు వెళ్లకుండా అడ్డుకున్నా ప్రభుత్వం చూస్తూ మౌనంగా ఉంది. క్రైస్తవులంటే అంత ప్రేమ.
నేను ఒకటి చెప్పనా, క్రైస్తవుడు ఈరోజు చచ్చిపోతే రేపు నువ్వు చస్తావు, నేను చస్తా. చచ్చిపోతే పాతెట్టడానికి సమాధులు లేవు. కొన్ని కొన్ని చోట్ల క్రైస్తవులకి సమాధులు లేవు. గొంతు చింపుకొని అరుస్తున్నారు, కేకలు ఆక్రందనాలు చేస్తుంటే తీసుకెళ్లిపోయి ఏట్లో పడేస్తున్నారు సార్, శవాల్ని ఏట్లో పడేస్తున్నారు. అయినా ప్రభుత్వానికి ఏమీ గిట్టదు, ఏమీ తోచదు. కష్టపడి పర్మిషన్లు తీసుకుని రిజర్వ్ రిజిస్ట్రేషన్లు చేసుకుని కట్టుకున్న సంఘాల్ని కూడా జేసీబీలు తెచ్చి కూలగొడుతున్నారు. అదే హైందవుల విషయానికి వస్తే నడి రోడ్డు మీద ట్రాఫిక్లలో కూడా, సిగ్నల్ పాయింట్స్లో కూడా, మేజర్ ట్రాఫిక్స్ ఉన్నటువంటి రోడ్స్ మీద కూడా దేవాలయాలు కడుతుంటే గవర్నమెంట్ వచ్చి వాళ్ళకి సహకరిస్తుంది. ఎందుకంటే క్రైస్తవులు అంటే అంత ప్రేమ ప్రభుత్వానికి, క్రైస్తవులు అంటే అంత ప్రేమ. మీకు విషయం చెప్పనా, క్రైస్తవుల పక్షాన మాట్లాడటానికి ఒక నాయకుడు లేడు. క్రైస్తవులకు అన్యాయం జరిగితే గొంతు విప్పటానికి ఒక ఎమ్మెల్యే లేడు. క్రైస్తవుల పక్షాన న్యాయం కోసం నిలబడటానికి ఒక అధికార ప్రభుత్వం లేదు. క్రైస్తవుడికి దిక్కెవడ లేడు, క్రైస్తవుడికి నాథుడెవడు లేడు. మనల్ని మనమే ప్రొటెక్ట్ చేసుకోవాలన్నటువంటి సంకల్పం నుంచి పుట్టిందే ఒక సిఎండిఎఫ్ అయినా ఒక సిపిఎఫ్ అయినా. ఈ ప్రజాముఖంగా, మీడియా ముఖంగా మీ అందరితో నేను ఒకటే చెప్తున్నా, క్రైస్తవులందరికీ గుండె ధైర్యం అవ్వటానికి అజయ్ బాబు, అభినయ్ దర్శన్ నిర్ణయించుకున్నాం, సంకల్పించుకున్నాం, నిలబడి పోరాడటానికి సిద్ధపడుతున్నాం. ఈ ఉద్యమం ఇంతటితో ఆగదు. ఇది వరకు రంజిత్ ఓఫేర్ గారు మాట్లాడుతూ ఒక మాట చెప్పారు, చాలా మంచి మాట అది. ఒకడు ప్రశ్నిస్తే అది ప్రశ్నించటం, 1000 మంది కలిసి ప్రశ్నిస్తే అది ఉద్యమం. మీరు నిలబడండి అన్నా మేము వెనక ఉంటాం, మీరు మాట్లాడండి అన్నా మేము చప్పట్లు కొడతాం. ఎవరికి కావాలి మీ చప్పట్లు, ఎవరికి కావాలి మీ ప్రోత్సాహం కాదు. మాతో కలిసి గొంతు విప్పండి, మాతో కలిసి అడుగులేయండి. రానున్న రోజుల్లో ప్రవీణ్ పగడాల గారి ఆశయాలను నెరవేర్చడానికి ఒక సిఎండిఎఫ్ ఉంది, ఒక సిపిఎఫ్ ఉంది, ఒక అజయ్ బాబు ఉన్నాడు, ఒక అభినయ్ దర్శన్ ఉన్నాడు. అన్న చాలాసార్లు చెప్తుంటే నేను విన్నాను, ప్రవీణ్ అన్నగా చెప్తుంటే ఏమనో తెలుసా, సైనింగ్ అథారిటీలో ప్రతి సెక్టార్లో, in every sector Christian should be there. ప్రతి రంగంలో, ప్రతి సెక్టార్లో క్రైస్తవుడు సంతకం పెట్టే స్థాయిలో ఉండాలి. ఈరోజు క్రైస్తవుడు సంతకం పెట్టే అధికారంలో లేడు కాబట్టే మనము కాలు కింద చెప్పులు అవుతున్నాం, చెప్పు కింద మట్టి అవుతున్నాం, లెక్కలేని వాళ్ళగా చులకన చేయబడుతున్నాం. ఎలక్షన్స్లో ప్రతిసారి మనము మోసపోతూనే ఉన్నాం. ప్రవీణ్ పగడాల గారి ఆశయం ఏంటో తెలుసా? అసెంబ్లీలో మన తరపున మాట్లాడటానికి ఒక క్రైస్తవుడు ఉండాలి, ఒక ఎమ్మెల్యే క్రైస్తవుడు ఉండాలి, ఒక ఎంపీ క్రైస్తవుడు ఉండాలి, ఒక ముఖ్యమంత్రి క్రైస్తవుడు ఉండాలి, ఒక ప్రధానమంత్రి క్రైస్తవుడు ఉండాలి. భయం మనకెందుకు సార్ రాజకీయాలు?
మనకెందుకు సార్ ఎమ్మెల్యే సీట్లు, మనకెందుకు సార్ సర్పంచులు, ఇలాంటి చేత కాని మాటలు మాట్లాడడం వల్లనే క్రైస్తవులంటే ఈరోజు సమాజంలో లోకువైపోయింది. అట్లీస్ట్ ఈ రోజైనా ప్రవీణ్ పగడాల గారి మరణం తర్వాత అయినా నువ్వు గొంతు విప్పు, అడుగు ముందుకే, గుండె నిండా ధైర్యం నింపుకో, ప్రశ్నించటానికి లేవగలిగితేనే క్రైస్తవుడి విలువ ఏంటో సమాజానికి, ప్రభుత్వానికి అర్థమవుతుంది. సార్, ప్రభుత్వాన్ని నేను ఒకటే అడుగుతున్నాను, మీకు మేము ఓట్లేస్తే కాదా సార్ మీరు గెలిచింది? క్రైస్తవులారా మీ ఓట్లు మాకొద్దు అని మీరు ఎప్పుడు అనలేదే సార్. మిమ్మల్ని గెలిపించుకున్నాం సార్ మేము. పవన్ కళ్యాణ్ గారు లడ్డు కల్తీ అయిందని తిరుపతిలో నానా గొడవ గందరగోళం చేశారు. మంచిదే, సంతోషమే, కాదనట్లా. ఆవు చచ్చిపోతే గందరగోళం చేశారు. ఐఎమ్ సనాతనిస్ట్ అని, ఐఎమ్ హిందూ అని చెప్పారు. మంచిదే, సంతోషమే, తప్పేమి కాదు. ఈరోజు ఒక సేవకుడు, ప్రజలకు కంఠముగా ఉన్నటువంటి ఒక క్రైస్తవులకు అండగా ఉన్న సేవకుడు చంపబడితే కనీసం సంఘీభావం కూడా తెలపలేనటువంటి నాయకుడైనా క్రైస్తవులు ఓట్లు మీకు పడలేదా సార్? మీకు నెక్స్ట్ టైం పడతాయి అనుకుంటున్నారా? ఈరోజు ఆయన నియోజకవర్గంలోనే, పిఠాపురం నియోజకవర్గంలో దళితుల పైన కూడా వివక్ష, క్రైస్తవుల పైన వివక్ష, దళితుల పైన వివక్ష. అదే పిఠాపురం నియోజకవర్గం, పవన్ కళ్యాణ్ గారి నియోజకవర్గంలో దళితులకి అమ్మటానికి లేకుండా, కొనటానికి లేకుండా, కనీసం టిఫిన్ ఇడ్లీ కూడా అమ్మలేదు సార్. ఊరవతలకి గెంటేస్తే, గొంతులు చింపుకొని అరిస్తే న్యాయం చేయమని ఆ నియోజకవర్గపు ఎమ్మెల్యే అయినటువంటి పవన్ కళ్యాణ్ గారు ఒక్క మాట కూడా మాట్లాడలేదు. కనీసం స్పందన కూడా ఆయన తెలపలేదు. ఇలా ఉన్నాయి ప్రభుత్వాలన్నీ కూడా. క్రైస్తవులారా ఏకమవుదాం, క్రైస్తవ సంఘాలన్నీ ఒకటవుదాం, మనలో మనకున్నటువంటి భేద విభేదాలన్నీ తీసేద్దాం. అధికార పక్షములో ఉన్నటువంటి నాయకులందరి యొక్క మన బలహీనత బాగా తెలుసుకున్నారు. ఈరోజు క్రైస్తవుల ప్రాబ్లం, డ్రాబ్యాక్, డిసడ్వాంటేజ్ ఏంటో తెలుసా? హైందవ సహోదరి సహోదరులందరూ ఐక్యత కలిగి ఉంటారు, యునైటెడ్గా ఉంటారు. ముస్లిం సహోదరి సహోదరులు యునైటెడ్గా ఉంటారు. క్రైస్తవుల విషయానికి వస్తే మీ బొందర ఎప్పుడు వస్తుంది మీకు యూనిటీ అంటారు. క్రైస్తవుల్లో యూనిటీ లేదు కాబట్టే రాజకీయ నాయకులు క్రైస్తవులతో ఫుట్బాల్ ఆట ఆడుకుంటున్నారు. క్రైస్తవుల దగ్గరికి వచ్చి ఓట్ల విషయానికి వచ్చినప్పుడు క్రైస్తవుల్ని కులాల పేరుతో రకరకాలుగా విడగొట్టి ఒక్క బలాన్ని ముక్కలు ముక్కలు చేసి బలహీనులుగా చేస్తున్నారు. క్రైస్తవులంతా కూడా కులాన్ని పక్కన పెట్టి క్రీస్తు రక్తంలో కడగబడినటువంటి ఒకే కుటుంబం అన్నటువంటి నినాదాన్ని పట్టుకొని కనుక నిలబడగలిగితే ప్రవీణ్ పగడాల గారి ఆశయాల్ని నెరవేర్చగలుగుతాం. ఖచ్చితంగా రానున్న ఎలక్షన్స్ లో మనం గెలుస్తాం.
ఖచ్చితంగా అసెంబ్లీలో నిలబడగలుగుతాం, పార్లమెంట్లో నిలబడగలుగుతాం. ఐక్యత కావాలి. We are divided by states and districts and denominations, but we are all united by the precious blood of Jesus Christ of Nazareth. మనం కులాల పరంగా, రాష్ట్రాల పరంగా, ప్రాంతాల పరంగా, డినామినేషన్ల పరంగా, బోధ పరంగా, సిద్ధాంతాల పరంగా వేరై ఉండొచ్చు, కానీ క్రీస్తు రక్తంలో కడగబడినటువంటి ఒకే కుటుంబం క్రైస్తవులంటే. ఈ ఐక్యతను కనుక మనము చూపించగలిగితే ఖచ్చితంగా ప్రభుత్వమే మన ముందు తలదించుకుంటది. మరలా చెబుతున్నాను, ఎవ్వరికి హాని చెయ్యమని నేను రెచ్చగొట్టడం లేదు, న్యాయం కోసం నిలబడదాం అని రెచ్చగొడుతున్నాం. ఎలక్షన్స్లో మనం నిలబడదాం అని రెచ్చగొడుతున్నా, ఎమ్మెల్యేగా నిలబడదాం, కంటెస్ట్ చేద్దాం అని రెచ్చగొడుతున్నా, న్యాయ పోరాటం చేద్దాం అని రెచ్చగొడుతున్నా. సువార్థికులు భయపడుతున్నారు సువార్తలకు వెళ్ళటానికి, అలాంటి వాళ్ళకి ధైర్యం ఇచ్చి మీ వెనక మేము ఉన్నామన్నా అని చెప్పి రెచ్చగొడుతున్నా. ఇలా క్రైస్తవులు కనుక ఉండగలిగితే ప్రవీణ్ పగడాల గారి ఆశయాలు నెరవేర్చబడతాయి. ఈరోజు అజయ్ బాబు గారిని కూడా ఆపటానికి శత విధాలుగా ప్రయత్నం చేస్తున్నారు. మరలా చెప్తున్నా, అజయ్ బాబు ఆపితే ఆగిపోయేటోడు కాదు. అజయ్ బాబు ఒక మిజైల్ వంటి వాడు, దేవుని చేతిలో ఆయుధం వంటి వాడు, బాణం చేతిలో అంబు వంటి వాడు. ఆయన ఆపటం ఎవ్వరి వల్ల కాదు. ఖచ్చితంగా వస్తాం న్యాయ పోరాటం చేయటానికి, హాని తలపెట్టడానికి కాదు, ప్రభుత్వాల మీద తిరగబట్టడానికి కాదు. మేము ప్రభుత్వాల్ని గౌరవిస్తాం, కానీ క్రైస్తవుల మీద, దళితుల మీద చూపుతున్నటువంటి వివక్ష మీద మాత్రం మేము పోరాడతాం, ప్రశ్నిస్తాం. ప్రశ్నించటం మా హక్కు. Questioning is our right. క్రైస్తవులారా, ప్రశ్నించటానికి పూనుకోనండి, మాతో మీ కంఠాన్ని కలపండి. 2 నెలల క్రితం సిపిఎఫ్ని నేను ప్రారంభించా. ఎంతమంది ఇక్కడ సిపిఎఫ్ సభ్యులు ఉన్నారు? చేతులు ఎత్తుతారా? సిపిఎఫ్లో ఉన్నటువంటి సభ్యులు. Okay, thank you, thank you. ఎంతమంది హైదరాబాద్ కాకుండా అవుట్ ఆఫ్ స్టేషన్ నుంచి వచ్చిన వాళ్ళు ఉన్నారు? చేతులు ఎత్తుతారా? హైదరాబాద్ కాకుండా బయట ప్రాంతాల నుంచి వచ్చిన వాళ్ళు. చాలా thanks మీ అందరికీ. అజయ్ బాబు యొక్క ఇన్విటేషన్ తీసుకొని నా ఇన్విటేషన్ మన్నించి మీరు వచ్చినందుకు. మీరు సిపిఎఫ్లో జాయిన్ అవ్వాలనుకుంటే నేను ఒక నంబర్ చెప్తాను. ఆ నంబర్కి మీరు హాయ్ అని టెక్స్ట్ చేయండి, సిపిఎఫ్లో మీరు మెంబర్ అవుతారు. ఖచ్చితంగా కలిసికట్టుగా ఈ రోజుతో ఇది ఎండ్ కాదు, ఇది ముగింపు కాదు, ఇది ఆరంభం మాత్రమే. దీనికి ముగింపు లేదు. మా ప్రాణాలు పోయే వరకు న్యాయపక్షంగా నిలబడతాం. మా దేవుడు మాకు అండగా ఉన్నాడు. మా దేవుని అండ తీసుకొని మేము ముందుకు వెళ్తాం. ఒక నంబర్ చెప్తాను, నోట్ చేసుకొని దానికి వాట్సాప్లో హాయ్ అని పెట్టండి. సిపిఎఫ్లో జాయిన్ అవ్వాలనుకున్న వాళ్ళందరూ 6301945936, 6301.
945936. ఒక అజయ్ బాబు, ఒక అభినయ్ దర్శన్, మాలాంటి యవ్వనస్తుల్ని మీరు నిలబెట్టుకోవాలి, మీరు కాపాడుకోవాలి, మీరు ప్రొటెక్ట్ చేసుకోవాలి. అన్నిటికీ మించి మీ ప్రార్థన సహకారం మాకు కావాలి. నిజంగా హర్షకుమార్ అన్నను చూస్తే నాకు చాలా ధైర్యం వచ్చింది. ప్రవీణ్ పగడాల గారు పోస్ట్ మార్టం కంటే ముందు రోజు నుంచి ఆయన నిలబడ్డారు. ఆయన పోరాడుతూనే ఉన్నారు, నిర్విరామముగా పోరాడుతున్నారు. ఆయన శక్తికి మించి పోరాడుతున్నారు. అలాగే స్టీవెన్స్ అన్న గారు మాతో ఉన్నారు. మాకు ఆయన ఆన్ స్క్రీన్ రాకపోయినా మాకు బ్యాక్ ఎండ్లో ఆయన ఉండి మమ్మల్ని మోటివేట్ చేస్తూ ఉన్నాడు, మాటల పరంగా మాకు సహకరిస్తున్నాడు, మాకు బలాన్ని ఇస్తున్నాడు. అలాగే అడ్వకేట్ ప్రశాంత్ గారికి కూడా నా హృదయపూర్వకంగా నేను ధన్యవాదాలు చెల్లిస్తున్నాను. అజయ్ బాబు గారిని బయటకు తీసుకొచ్చింది ఆయనే. మా సిఎండిఎఫ్ కానీ సిపిఎఫ్ కానీ ఆయన వెనకుంటాడు. లీగల్గా మేము ఏం చేయాలన్నా ఆయన అడ్వైస్లో మేము ముందుకెళ్తాం. ఖచ్చితంగా ఆయన సజెషన్ మేము తీసుకుంటాం. సో కూడి వచ్చిన మీ అందరికీ మరొకసారి క్రీస్తు శ్రేష్టమైన నామం పెట్టిన హృదయపూర్వక ధన్యవాదాలు. వేదికను అలంకరించినటువంటి నా తోటి దైవజనులందరికీ నా హృదయపూర్వక వందనాలు చెల్లిస్తూ ఈ యొక్క సమయాన్ని నేను అధ్యక్షుల వారికి అప్పచెప్తున్నాను. Thank you. God bless you.